ఇక దేవాదుల సృష్టికర్త అని చెప్పుకునే కడియం శ్రీహరి ఇప్పటి వరకు తట్టెడు మట్టిని కూడా తీయలేదని మాజీ ఎమ్మెల్యే రాజయ్య విమర్శించారు. ఎనిమిది వందల కోట్ల ఖర్చు చేశామని అబద్ధపు ప్రచారాలు చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారని ఆరోపించారు. జాఫర్గఢ్ మండలంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మిస్తామని చెప్పి ఇప్పటికీ పనులు ప్రారంభించలేదని మండిపడ్డారు. కేసీఆర్ హయాంలోనే దేవాదుల ప్రాజెక్టు పనులు తొంభై శాతం పూర్తయ్యాయని అన్నారు.
కడియం శ్రీహరి కడియం శ్రీహరి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉండి తట్టమట్టి కూడా తీయలేదు. తట్టమట్టి తీయకపోతే అప్పుడు నేను Congress నాయకుడిగా ఇన్ఛార్జిగా ఆ రోజు దేవాదుల దగ్గర పిండాలు పెట్టడం జరిగింది. ఈ రోజు కడియం శ్రీహరి తన అనుచరులతోటి అక్కడ బోర్డుల మీద రాసుకుంటారు ఏంటంటే దేవాదుల సృష్టికర్త అని చెప్పేసి. ఆయన తట్టి మట్టి కూడా తీయలేదు, ఏనాడు దేవాదుల కోసము ప్రయత్నం కూడా చేయలేదు. ఆయనది ఐరన్ లెగ్. ఆనాడు మొదటిసారి వైఎస్ రాజశేఖర రెడ్డి సోనియా గాంధీ తోటి దేవాదుల ప్రాజెక్టును ప్రారంభించడానికి అక్కడ వెళ్తే ఇక్కడ ఆయన సౌత్ కెనాల్ నుంచి వెళ్ళి నీళ్లు విడుదల చేయాలి ధర్మసాగర్లో, ఎక్కడ నీళ్లు విడుదల చేస్తారని దాని హ్యాండిల్ తీసుకుపోయి ధర్మసాగర్లో వేయడం జరిగింది. అక్కడ నుంచి మొదలుకుంటే ఇక ఆయన ఎప్పుడు కూడా అధికారంలో లేడు, ఆయన చేసింది కూడా ఏం లేదు. చాలా బాధ అనిపిస్తుంది. కనీసము దేవాదులను సొంతం చేసుకోవాలని చెప్పేసి మొన్న మొన్న వేసంగిలో పొలాలు ఎండిపోతా ఉంటే ఫేజ్ త్రీకి సంబంధించిన సిక్స్ ప్యాకేజ్ దేవునూరు దగ్గర సంబంధించిన మరి సజ్జిపూలకు నీళ్ళు వచ్చున్నాయి. రామప్ప దగ్గర నుంచి వెళ్ళి డెబ్బై కిలోమీటర్ టన్నెల్లో నీళ్ళు వచ్చి సిద్ధంగా ఉన్నాయి. మూడు మోటార్లు, ఒక్కొక్క మోటారు థర్టీ మెగావాట్స్ సంబంధించిన మోటార్లు మూడు ఉన్నాయి. ఆ మూడింటిని ఆన్ చేయాలని పోవాలి. వాళ్ళు పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆగ మేఘాల మీద హెలికాప్టర్ మీద వచ్చిండు. ఆ హెలికాప్టర్ మీద వచ్చేసి ఆన్ చేయలేకపోతే ఆ మోటార్లు మోరాయించినాయి. కడియం శ్రీహరి ఐరన్ లెగ్, ఒక్క ఎకరాకు నీళ్ళు ఇవ్వలే, ఒక్క తూము తీయలే, ఒక్క దగ్గర గోదావరి తల్లి వస్తే సారే సీరిచ్చిన సందర్భం లేదు. ఆయన ఇవాళ సృష్టికర్త అని చెప్పుకోవడం సిగ్గుచేటు.